హాయ్ అండి, నమస్తే. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్లో కూడా నా నెంబర్ ఉంటుందండి. మీకు ఢిల్లీ నుంచి ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చండి. చిన్న కార్ నుంచి పెద్ద కార్ వరకు ఏ కార్ కావాలో నాకు ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ తెప్పిస్తానండి. మీరు కార్ల కోసం ఢిల్లీకి వచ్చే వాళ్ళు నాకు ఫోన్ చేసి వచ్చినట్లయితే మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు ఏ వెహికల్ కావాలంటే ఆ వెహికల్ అయితే ఇప్పించి పంపిస్తానండి. లేదు మీరు రాలేమన్న వారు నాకు పదివేల రూపాయలు టోకన్ అడ్వాన్స్ పంపించినట్లయితే మంచి వెహికల్ చూసి వెతికి మీకు నీట్గా ఫొటోస్, వీడియోస్, షోరూమ్ ట్రాకు ప్రతిదీ కూడా పంపిస్తానండి. ప్రైస్ అనేది డైరెక్ట్ ఓనర్తో మాట్లాడిస్తాను. ప్రైస్ మొత్తం ఓకే అయిన తర్వాత మీరు ఓనర్ అకౌంట్కి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్టే నేను వెహికల్ హ్యాండ్ ఓవర్ చేసుకొని ఇక్కడ నుంచి కంటైనర్ కావాలంటే కంటైనర్, లేదా బై రోడ్ కావాలంటే బై రోడ్ అయితే పంపిస్తానండి. ఇక్కడ నుంచి వెళ్ళే చార్జెస్ అనేది సపరేట్ అయితే ఉంటాయి. ప్లస్ నా కమిషన్ అనేది సపరేట్ అయితే ఉంటుందండి. నేను వచ్చేసి వెహికల్కి ఇరవై వేలు కమిషన్ అయితే తీసుకుంటానండి. నేను వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈరోజు మీ ముందుకు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగిందండి. Toyota Innova two point five G version vehicle. ఢిల్లీలో ఇన్నోవా వెహికల్స్ ఆల్మోస్ట్ అన్నీ అయిపోయినాయండి, దొరకడం లేదు ఇన్నోవా వెహికల్స్. అది కూడా తక్కువ తిరిగిన వెహికల్స్ అయితే మరీ మరీ దొరకడం లేదండి. అన్నీ కూడా లక్ష యాభై రెండు లక్షలు తిరిగిన వెహికల్స్ దొరుకుతున్నాయి. తక్కువ తిరిగిన వెహికల్స్ నాకు చాలామంది ఫోన్ చేస్తున్నారు, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నాను. Toyota Innova two point five G version vehicle, రెండు వేల పదహైదు పదకొండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై రెండు వేలు తిరిగిందండి. ముప్పై రెండు వేలు అంటే ముప్పై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బాన్లెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే fifty to sixty percent tyre position అవుతుందండి. అవి కూడా షోరూమ్ నుంచి వచ్చిన టైర్స్ అవుతున్నాయండి. రెండు వేల పదహైదులో వెహికల్ డెలివరీ అయినప్పుడు షోరూమ్ నుంచి ఏవైతే టైర్స్ వచ్చినాయో ఇంతవరకు కూడా అవే టైర్స్ అవుతున్నాయండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది వెహికల్. ఇన్నోవా వెహికల్స్ తీసుకోవాలనుకునేవారు ఇన్నోవా వెహికల్ తీసుకోవాలనుకునేవారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. ఈ వెహికల్ని మిస్ చేసుకున్న తర్వాత తర్వాత కూడా మమ్మల్ని కూడా ఈ వెహికల్ సెర్చ్ చేయమని కూడా మేము కూడా సెర్చ్ చేయలేము. ఇంత తక్కువ తిరిగిన వెహికల్స్ మళ్ళీ మళ్ళీ దొరకవండి. మరీ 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 చెప్తున్నాను, ఇన్నోవా కావాలనుకునేవారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకునేది అంత నీట్గా అవుతుంది వెహికల్. మీకు మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ యొక్క ప్రైస్ అనేది చెప్తానండి. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి, చూసుకోవచ్చండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఇంజన్ పొజిషన్. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తానండి. మీరు కావాలంటే షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు వెహికల్ది. బండి యొక్క ఇంజన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తున్నాను. బాన్లెట్కి ఇంతవరకు స్పానర్ అయితే పెట్టలేదండి. బాన్లెట్ యొక్క సీల్డ్ చూసుకుంటే కంపెనీ యొక్క బాన్లెట్ సీల్డ్ అయితే ఉందండి, చూసుకోవచ్చు మీరు. టొయోటా లోగోస్, టొయోటా బాన్లెట్ చూసుకోవచ్చు. టొయోటా లోగోస్ అన్నీ కూడా అదే విధంగా అవుతున్నాయండి వెహికల్కి. ఎక్కడ కూడా ఉంటుంది డ్యామేజ్ అయితే కాలేదు వెహికల్. ఇంజన్ చూసుకోవచ్చు అండి. ఇంజన్లో కంపెనీ మార్కింగ్స్, కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అవుతున్నాయి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారండి. ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు వెహికల్. ఫ్రంట్ సెక్షన్ మొత్తం ఒరిజినల్గా అయితే ఉందండి.
ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ అండి, ఇది చూసుకోవచ్చు మీరు. ఈ వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ ఇది. వెహికల్ యొక్క సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చు అండి మీరు. వెహికల్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. ఎయిట్ సీటర్ వెహికల్ అండి ఇది. ఎయిట్ సీటర్ ఇంకా దొరకడం కష్టము. ఎయిట్ సీటర్ వెహికల్ వెహికల్ అయితే చాలా అంటే చాలా నీట్గా అవుతుందండి, చూసుకోవచ్చు. టైర్ పొజిషన్ చూసుకోవచ్చండి. Fifty to sixty percent tyre position అవుతుంది. టైర్ మీద డేట్ కూడా చూసుకోవచ్చండి, రెండు వేల పదహైదు డేట్లతో సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది. ఫ్రంట్ గ్లాస్ గ్లాస్ల మీద ఇది కూడా చూసుకోవచ్చు, ఫిఫ్టీన్, ప్రతి గ్లాస్ కూడా ఫిఫ్టీన్ అవుతుందండి, చూసుకోవచ్చండి. నాలుగు విండోస్ ఫోర్ విండోస్ వస్తాయండి. డోర్ యొక్క సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుందండి. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ స్టార్ట్ అయిపోతుందండి. ముప్పై రెండు వేలు తిరిగిందండి, ముప్పై రెండు వేల రెండు వందలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ తీసేసి వాళ్ళ ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయడం జరిగిందండి. ఆండ్రాయిడ్ సిస్టమ్ అయితే వేయించినారు. రివర్స్ కెమెరా కూడా వేయడం అయితే జరిగింది. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయండి. సేఫ్టీ పరంగా చూసుకుంటే టూ ఇయర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. డ్రైవర్ సైడ్ ఒకటి, కో డ్రైవర్ సైడ్ ఒకటి, టూ ఇయర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. సీట్ కవర్లు చూసుకున్నా కానీ నీట్గా అయితే ఉన్నాయండి, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు సీట్ కవర్లు కూడా. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ ఒక బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ లేదు. సెంట్రల్ ఏసీ అవుతుందండి. బ్యాక్ సైడ్ డోర్లో బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ డోర్ యొక్క సీల్ కూడా ఒరిజినల్గా అవుతుంది. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. బ్యాక్ సైడ్ టైర్ పొజిషన్ కూడా మీకు fifty to sixty percent back side tyre position కూడా ఉందండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ బ్యాక్ సైడ్ లుక్ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది. Toyota Innova two point five G version vehicle అండి. జీ వర్షన్ వెహికల్ బాడీ యొక్క పంచింగ్ కానీ బాడీ యొక్క లైనింగ్ కానీ ఏది కూడా మిస్ కాలేదండి. Total company punching, company lining సహా వెహికల్ అనేది అదే విధంగా అవుతుంది. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేయడం జరుగుతుంది. డిక్కీ యొక్క సీల్ కూడా చూసుకోవచ్చండి. డిక్కీ యొక్క సీల్డ్ కూడా కంపెనీ యొక్క డిక్కీ సీల్డ్ అయితే ఉందండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చండి. వెహికల్ యొక్క టోటల్ లెఫ్ట్ సైడ్ వ్యూ చూసుకుంటే చాలా నీట్గా అవుతుంది, ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. ఇక్కడ చిన్న చిన్న చూసుకోవచ్చండి, ఇక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. టైర్ పొజిషన్ కూడా చూసుకోవచ్చండి. సీల్డ్ కూడా చూసుకోవచ్చు, డోర్ సీల్డ్ కూడా చూసుకోవచ్చు. డోర్ యొక్క సీల్డ్ కూడా ఒరిజినల్గా అవుతుంది. ఆశీష్, ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూసారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. Toyota Innova two point five G version vehicle, రెండు వేల పదహైదు పదకొండు నెలల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ముప్పై రెండు వేలు తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. Seven plus one eight seater vehicle అండి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా అవుతుంది. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ బానెట్ నుంచి వెనకాల డిక్కీ వరకు కూడా ఏ పీస్ కూడా రిప్లేస్మెంట్ కాలేదండి. Genuine vehicle, non accidental vehicle. ఈ వెహికల్ యొక్క టైర్స్ చూసుకున్నట్లయితే fifty to sixty percent tyre position అవుతుందండి. అవి కూడా షోరూమ్లో వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ వెహికల్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో అయితే ఉందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇన్నోవా వెహికల్ కావాలనుకునేవారు ఈ వెహికల్ అయితే మిస్ చేసుకోవద్దండి. మిస్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇటువంటి వెహికల్స్ దొరకవండి. అంత నీట్గా అవుతుంది వెహికల్. ఈ వెహికల్ ఒక ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయండి. Power steering, central locking system, company fitted music system తీసేసి వాళ్ళు Android system plus reverse camera రెండు కూడా చేయించుకోవడం అయితే జరిగింది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే టూ ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి. గేర్ సిస్టమ్ చూసుకుంటే మాన్యువల్ గేర్స్ అయితే ఉన్నాయి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఎనిమిది లక్షల ముప్పై వేలు చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఎనిమిది లక్షల ముప్పై వేలు చెప్తున్నారండి. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుందండి. వెహికల్ క్వాలిటీ మీద ప్రైస్ ఉంటుందండి. చాలామంది తక్కువ కూడా అడుగుతారు. వెహికల్ క్వాలిటీ మీద ప్రైస్ ఉంటుంది. ఇటువంటి వెహికల్స్ మళ్ళీ మళ్ళీ దొరకవండి. ఎనిమిది లక్షల ముప్పై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు. ఇందులో కొద్దిగా అయితే బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వెహికల్స్, తక్కువ తిరిగిన వెహికల్స్ మీకోసమే తీసుకొస్తుంటాను. Thanks for watching. Bye.